అందరికీ నమస్తే అండి. అమరావతి అనే పేరు, అమరావతి రాజధాని నిర్మాణం అనే అంశం మన రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా ఒక ఎమోషన్ అండి. అంటే యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్ మనం చదువుకున్న వ్యక్తులుగా, రకరకాల వృత్తుల్లో స్థిరపడిన వ్యక్తులుగా, రాష్ట్రం గురించి, రాష్ట్ర ప్రగతి గురించి, రాజధాని గురించి ఆలోచించే వ్యక్తులుగా అమరావతిని మనం సెంటిమెంట్గాను అండ్ ఎమోషన్గా ఫీల్ అవుతాం. నాకున్న చాలా రకాల ఎమోషన్స్లో అమరావతి రాజధాని కూడా ఒకటి. మేబీ నాలాగే మీ అందరూ కూడా అమరావతిని అలాగే భావిస్తున్నారు అనుకుంటున్నాను. ఎందుకంటే మనం రకరకాల పనుల రీత్యా ఎక్కడికైనా హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ వెళ్తున్నప్పుడు అరే మా రాష్ట్రంలో ఎందుకు ఇలాంటి రాజధాని లేదు, మా రాష్ట్రంలో ఎందుకు ఇలాంటి సిటీ లేదు అని అనిపిస్తుంది. గత 5 ఏళ్ళు జరిగిన విధ్వంసం, అలాగే ప్రభుత్వం అంతకుముందు వేసిన యాక్షన్ ప్లాను, రైతులు ఇచ్చిన భూములు, రైతులు చేసిన త్యాగం, సో ఇదంతా చూస్తే ఖచ్చితంగా రాజధాని అమరావతి ఎప్పటికి నిర్మాణం పూర్తవుద్ది, ఎప్పుడు బాగుంటుంది, అసలు మన రాష్ట్రం నుంచి బయటకు వెళ్ళిపోయి చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ ప్రాంతాల్లో స్థిరపడిన 10 లక్షల మందిలో కనీసం ఒక సగం మంది అయినా ఎప్పుడు మన రాష్ట్రానికి తిరిగి వచ్చేస్తారు, ఇక్కడ ఎప్పుడు జీడిపి పెరుగుద్ది, ఇక్కడ ఎప్పుడు ఉద్యోగాలు వస్తాయి అని ఇదంతా కూడా రకరకాల ఆలోచనలు ఉంటాయి. మరి వీటన్నింటినీ నెరవేర్చాల్సింది ప్రభుత్వమే. అయితే అమరావతి రాజధాని నిర్మాణం విషయంలో ప్రభుత్వ చిత్తశుద్ధిని మనం ప్రశ్నించాల్సి వస్తుంది, అనుమానించాల్సి వస్తుంది. వీళ్ళు అసలు రాజధాని కడుతున్నారా, రాజధాని అనే సినిమా చూపించి, బొమ్మ చూపించి రియల్ ఎస్టేట్ గేమ్ ఆడుతున్నారా అని అనాల్సి వస్తుంది. నేను ఈ మాట అన్నందుకు కొంచెం చాలామంది మనోభావాలు హర్ట్ అవ్వచ్చు. నేను అమరావతికి వ్యతిరేకం కాదు. అమరావతి రాజధాని నిర్మాణం సాధ్యమైనంత త్వరగా కావాలని కోరుకుంటున్న వాళ్ళలో నేను కూడా ఒకటి. కానీ ప్రభుత్వం చేస్తున్న పిచ్చి పిచ్చి ప్రకటనల కారణంగా ఎంత భూమి కావాలండి? ఆల్రెడీ 33,000 ఎకరాలు భూమి ఇచ్చారు. మళ్ళీ ఈరోజు నేను ఒక స్టేట్మెంట్ చూశాను, మినిస్టర్ నారాయణ గారు చెప్పింది 40 నుంచి 45 వేల ఎకరాలు మళ్ళీ కావాలండి. ఎటుపోతున్నారు? ఇదే నారాయణ గారు మే నెలలో, గత నెలలోనేమో 10,000 ఎకరాలు కావాలని స్టేట్మెంట్ ఇచ్చారు. అదే భూములు అనుకుంటున్నారా ఇంకేమైనా అనుకుంటున్నారా? చూడండి, మీకు ఒకసారి చూపిస్తా. ఈరోజు వచ్చిన వార్త చూద్దాం. రాజధాని రెండో దశకు 40 నుంచి 45 వేల ఎకరాల భూ సమీకరణ, 38,000 ఎకరాలు ఇచ్చేందుకు ఇప్పటికే రైతుల అంగీకారం. విమానాశ్రయం, స్పోర్ట్స్ సిటీ, స్మార్ట్ ఇండస్ట్రీస్ కోసమే. తొలి విడతలో నిబంధనలే మలి విడతకు వర్తింపు. ఇదిగోండి, రాజధాని అమరావతి రెండో దశ ప్రాజెక్టు కోసం 40 నుంచి 45 వేల ఎకరాల భూ సమీకరణలో తీసుకోబోతున్నట్టు పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. 5,000 ఎకరాల్లో విమానాశ్రయము, 2,500 ఎకరాల్లో స్మార్ట్ సిటీ, స్మార్ట్ ఇండస్ట్రీస్, మరో 2,500 ఎకరాల్లో స్పోర్ట్స్ సిటీ ఏర్పాటుకి ఈ భూమి సమీకరించనున్నట్టు తెలిపారు. లెక్కలేమో 10,000 ఎకరాలకు చెప్తున్నారు, కావాల్సిన భూమి ఏమో 40 నుంచి 45 వేల ఎకరాలు అని చెప్తున్నారు. ఇదిగోండి, ఇదే నారాయణ గారు మే 13వ తేదీన ఏమన్నారు? అమరావతికి మరో 10,000 ఎకరాలు కావాలి నారాయణ, అమరావతి రాజధానికి మరో 10,000 ఎకరాల భూమి అవసరమని నారాయణ తెలిపారు.
కాలుష్యరహిత పరిశ్రమలకు 2500 ఎకరాలు సమకూర్చాల్సి ఉందంట, విమానాశ్రయాలకు 5000 ఎకరాలంట, స్పోర్ట్స్ సిటీకి 2500 ఎకరాలంట. అంటే మీకు ఇక్కడ కావాల్సింది 10,000 ఎకరాలు అదనంగా కావాలా, లేదా 45,000 ఎకరాలు అదనంగా కావాలా? ఏం కావాలి? ఎందుకు ఈ స్టేట్మెంట్లు ఇవన్నీ చూసిన వాళ్ళు ఇప్పుడు ఎంతో కొంత రాష్ట్రంలో ఎక్కువగా నమ్మదగిన పేపరు ఈనాడే. ఈనాడులోనే వచ్చింది అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు నమ్ముతారు, రాష్ట్రంలో తటస్థ వర్గాలు నమ్ముతారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి రాజ్యాంగం లాంటిది ఈనాడు పత్రిక, అంతే కదా. సో ఈనాడులోనే ఇటువంటి భిన్నమైన ప్రకటనలు ఇస్తున్నారంటే కారణం ఏంటి? రాజధాని నిర్మాణం విషయంలో, రాజధానికి కావాల్సిన భూముల విషయంలో ప్రభుత్వానికి ఎక్కడో స్పష్టత లోపించిందేమో అనిపిస్తుంది, ఎక్కడో ఒక క్లారిటీ మిస్ అయిందేమో అనిపిస్తుంది. గ్రాఫిక్స్ చూపిస్తున్నారు, సినిమాలు చూపిస్తున్నారు, 3 సంవత్సరాల్లో ఇవి పూర్తవుతాయి అంటున్నారు, అంతా బాగానే ఉంటుంది అనుకున్న సమయంలో మళ్ళీ భూమి కావాలి, మళ్ళీ 10,000 ఎకరాలు కావాలి, 30,000 ఎకరాలు కావాలి, 45,000 ఎకరాలు కావాలి అంటున్నారు. ఉన్న భూముల్ని సద్వినియోగం చేసుకోవాలి. ఉన్న 33,000 ఎకరాలని దేని దేనికి ఎంతెంత కేటాయించారనేది పూర్తి స్థాయిలో లెక్కల్లో అన్నీ సద్వినియోగం అవ్వాల. ల్యాండ్ అంతా కూడా ఎవరికి కావాలో వాళ్ళకి ఇవ్వాల. అక్కడ చేపట్టిన ప్రాజెక్టులు కూడా పూర్తి అవ్వాల. ఇంకా ఏవి కూడా జస్ట్ టెండర్లు పూర్తయ్యాయి అంతే. ఇవి పూర్తిగా నిర్మాణ దశకు రావడానికి, ఈ దశకు వీళ్ళు చూపించిన బొమ్మల దశకు రావడానికి 3 ఏళ్ళు పట్టచ్చు, 4 ఏళ్ళు పట్టచ్చు, 5 ఏళ్ళు పట్టచ్చు. ఇవన్నీ పూర్తి కాకముందే మళ్ళీ మేము రాజధాని కడతాం, మాకు ఇంకో 40,000 ఎకరాలు కావాలి, ఇంకో 45,000 ఎకరాలు కావాలి అని అడుగుతున్నారంటే ఎక్కడ నమ్ముతారు, ఎవరు నమ్ముతారు? ఆ రైతులు ఇప్పుడు ఆల్రెడీ 33,000 ఎకరాలు ఇచ్చిన రైతులు చాలామంది మానసికంగా ప్రశాంతంగా లేరు. వాళ్ళు విదేశాలకు వెళ్ళాలంటే వాళ్ళ మీద గత ప్రభుత్వం పెట్టిన కేసులు అడ్డంకిగా మారుతున్నాయి. ఇంకా కేసులు తిరుగుతున్నారు. గత 5 ఏళ్ళు ప్రశాంతంగా లేరు, అవమానాలు ఎదుర్కొన్నారు, కేసులు ఎదుర్కొన్నారు, త్యాగాలు చేశారు, జీవితాలను పణంగా పెట్టారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళకు పూర్తి స్థాయిలో న్యాయం దక్కలేదు. కూటమి ప్రభుత్వం వచ్చింది, వాళ్ళు ప్రశాంతంగానే ఉన్నారు, కానీ పూర్తి స్థాయిలో న్యాయం జరగల. పూర్తి స్థాయిలో న్యాయం జరగాలి అంటే వాళ్ళు ఏదైతే లెక్కతో భూములు ఇచ్చారో, ఏ ఒప్పందంతో అయితే భూములు ఇచ్చారో 25 ఆ భూములను అభివృద్ధి చేసి 25% వాళ్ళకు ప్లాట్లుగా విభజించి తిరిగి ఇవ్వడం, అది జరగల. అది జరగకుండానే మళ్ళీ ఇంకో మాకు 40,000 ఎకరాలు కావాలి, 45,000 ఎకరాలు కావాలి అని ప్రభుత్వం చెప్పడం, కాకి లెక్కలు చెప్పడం, ఇదంతా కూడా భ్రమ కల్పిస్తుంది. నిజంగా వైసీపీ వాళ్ళు ఆరోపిస్తున్నట్టు వీళ్ళు ఏమైనా రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్నారేమో, వీళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకోవడానికి ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నారేమో లోపాయికారిగా అనిపిస్తుంది. రాష్ట్రంలో లేనిపోని వాళ్ళకి, నాలాంటి వాళ్ళకి, కాస్త సూక్ష్మంగా ఆలోచించే వాళ్ళకి, నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు రాష్ట్రంలో. మనకు పార్టీలతో సంబంధం లేదు, మనకు రాష్ట్రం బాగుండాలి, రాజధాని బాగుండాలి. వీళ్ళు తప్పు చేస్తే, అమరావతి పేరుతో వీళ్ళు తప్పు చేస్తే దోచుకు తింటే ఏమాత్రం వదిలిపెట్టం. రాజధాని నిర్మాణం సవ్యంగా జరగకపోతే ఏమాత్రం వదిలిపెట్టం. రాజధాని రైతులకు అన్యాయం జరిగితే ఏమాత్రం వదిలిపెట్టం.
రాజకీయంగా మనకు ఆలోచించడం అనవసరం. రాజకీయంగా వీళ్ళు ఉంటారా, వెళ్ళిపోతారా, ఓడిపోతారా అనేది మనకు అనవసరం. మాకు రాష్ట్రం బాగుండాలి, రాజధాని బాగుండాలి. దానికి మీరు ఏం చేస్తారో చెయ్యండి, అంతే తప్ప పిచ్చి పిచ్చి ప్రకటనలు, అస్పష్టమైన విధానాల కారణంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. అట్ the same time రైతుల్లో ఒక రకమైన గందరగోళం ఉంటుంది. దాంతోపాటు కొంతమంది మైండ్ ఇంకా పిచ్చెక్కిపోద్ది, కొలాప్స్ అయిపోద్ది. వీళ్ళు ఏంటి, వీళ్ళు పిచ్చి పిచ్చి ప్రకటనలు ఏంటి, అసలు ఏం చేస్తున్నారు రాజధానిని? వారానికి ఒకసారి మంత్రి నారాయణ గారికి ఇంకేం పని ఉండదు ఆయనకి. ఆల్రెడీ ఆయన లైఫ్ సెటిల్డ్, వందల కోట్ల ఆస్తులు ఉన్నాయి, మంచి మంచి విద్యా సంస్థలు ఉన్నాయి. ఆయన ఒక పార్ట్ టైం పొలిటీషియను. 2014 నుంచి 19 వరకు అమరావతి సినిమా చూపించడంలో ఆయనే ముందున్నాడు. సో ఇప్పుడు చంద్రబాబు గారు వెనకుంటారు, నారాయణ గారు ముందుంటారు. ఇప్పుడు కూడా అంతే, అమరావతి సినిమా చూపించడంలో ఆయనే ముందు వస్తున్నాడు. వారానికి 3 సార్లు 3 భిన్నమైన ప్రకటనలు ఇస్తారు. 3 ఏళ్ళలో ఆయన రెగ్యులర్గా ఇచ్చే ప్రకటనలు 3 ఏళ్లలో అమరావతి రాజధాని నిర్మాణం పూర్తి చేస్తాం, ఐకానిక్ టవర్ల టెండర్లు పిలిచేసాం, అయిపోయినాయి, రాజధాని నిర్మాణానికి మళ్ళీ భూ సమీకరణ చేస్తాం, ఇటువంటి స్టేట్మెంట్లు ఆయన వారానికి 2-3 సార్లు ఇస్తాడు. ఈనాడు ఆంధ్రజ్యోతిలో హైలైట్ చేస్తారు. ఎందుకంటే ఆయనకున్న ర్యాపో, ఆయనకున్న PR public relations కారణంగా ఈనాడులో రాస్తారు, వాళ్ళ రాజ్యాంగ పత్రికల్లో రాస్తారు. ఇవి చదివిన వాళ్ళ మనోభావాలు ఏంటి? రాసినవాడికి ఏం పోయింది, చెప్పినవాడికి ఏం పోయింది? అది చదివిన వాడికి కదా మనోభావాలు ఉంటాయి. అది చదివి నమ్మిన వాడు కదా రాజధాని విషయంలో ఏదేదో ఊహించుకుంటాడు. రాసినవాడు బాగానే ఉంటాడు, చెప్పినవాడు బాగానే ఉంటాడు. అది చదివిన వాళ్ళు లక్షలాది మంది ఉంటారు, వాళ్ళు ఆలోచించడం మొదలు పెడతారు, వాళ్ళు ప్రభావితం అవుతారు. సో అందుకని రాసే ముందు, చెప్పే ముందు 1-2 సార్లు ఆలోచించాలి. ఈ అస్పష్టమైన ప్రకటనలు, లేనిపోను అభూత కల్పనలు, ఏదో ఒక మాయా బజారు సృష్టించడం, మాయామహల్ సృష్టించడం, అటువంటివన్నీ కూడా అనవసరం అన్నమాట. అలా చేసే గత ప్రభుత్వం పోయింది. సో ఈ ప్రభుత్వం కూడా మాటలు తక్కువ, చేతలు ఎక్కువ ఉంటే మంచిది. సో మనకి అంటే మన సబ్స్క్రైబర్స్కి దాదాపు ఒక 20 రోజుల నుంచి నేను చెప్తూనే ఉన్నాను, తెలిసే ఉంటుంది. laddupallem.com అని ఒక ఈ కామర్స్ అనమాట, ఫుడ్ బిజినెస్. ఇది ప్యూర్లీ ఆర్గానిక్ ఫుడ్స్, రాగి, సజ్జ, జొన్న, కొర్ర, అలాగే మల్టీ మిల్లెట్స్ అండ్ బాదం, జీడిపప్పు అండ్ మఖానా, అంటే ఒక 18 రకాల లడ్డూలు, కంప్లీట్ హెల్త్ బెనిఫిట్స్తో చేసిన లడ్డూలు అనమాట. అలాగే ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలు ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే ఏంటిది మల్టీ సీడ్స్ అంటే అవిసె గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడి గింజలు, వాటర్ మెలూన్ సీడ్స్ అన్నీ కలిపి ఇలా రకరకాల లడ్డూలు ఒక 18 రకాలు ఉన్నాయి. వీలైతే ఒకసారి వెబ్సైట్ విజిట్ చేయండి, విజిట్ చేసి ఆర్డర్ ఇవ్వండి. అలాగే వీళ్ళ దగ్గర స్నాక్స్ కూడా ఉన్నాయి, హాట్ స్నాక్స్, ఇదిగోండి మురుకులు, జంతికలు, పూస ఇటువంటివన్నీ ఉన్నాయి. సో ఇవి కూడా ఒకసారి విజిట్ చేయండి. ఇది మీకు అవుట్లెట్, మీ ప్రాంతాల్లో ఏదైనా పట్టణాల్లో అవుట్లెట్ పెట్టాలి, ఫ్రాంచైజీ పెట్టాలి అంటే, లేదా మీ దగ్గర ఎక్కడైనా ఫంక్షన్స్ జరుగుతున్నాయి, బల్క్ ఆర్డర్ ఇవ్వాలి, ఈవెంట్ మేనేజ్మెంట్ వాళ్ళు ఎవరైనా బల్క్ ఆర్డర్స్ ఇవ్వాలి అంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. 99978399994 ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆర్డర్స్ ఇవ్వచ్చు, బల్క్ ఆర్డర్స్ ఇవ్వచ్చు అండ్ ఫ్రాంచైజీ కోసం కూడా ఎంక్వైరీ చేయొచ్చు అనమాట. కొత్త ప్రోడక్టు, అందుకని కొంచెం పబ్లిక్ ఫీడ్బ్యాక్ కూడా బాగుంది, అందుకే మనం ప్రమోట్ చేస్తున్నాం. Thank you.